నమస్తే అండి, నా పేరు రాజేష్ అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇదిగో సార్, ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అండి. చూసారా దీని బుర్ర, దీని ఓటం, ప్యూర్ హెచ్ఎఫ్ సార్. ఇది ఉదయం పదిహేను సాయంత్రం పదిహేను ఇస్తుందండి పాలు. నెంబర్ వన్ క్వాలిటీ ఆవు. చూశారు కదా దీని పొదుగు, దీని ఓటం చూడండి. ఇది కూడా మన జెర్సీకి జెర్సీకి క్రాష్ అండి. మన ప్యూరు హెచ్ఎఫ్కి జెర్సీకి క్రాష్ ఇది. ఇది కూడా ఒక ఉదయం ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి. ఇదైతే మన original pure Shivaji H F Jersey అంటారు ఇది. ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుంది సార్. నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు. ఇదిగోండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది హెచ్ఎఫ్ క్రాసు చూడండి, దీని పొదుగు కానీ దీని ఇది కానీ. ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది రోజుకి ఇరవై లీటర్లు ఇస్తుందండి. చూశారు కదండి. ఇదిగోండి, ఈ రెండు పడాలరా నేను మాట్లాడుతాను. ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎవరైనా మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు. మీకు ఆవుకి పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తానండి. చూడండి, ఒరిజినల్ ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు నా దగ్గర దొరుకుతాయండి. క్రాసు హెచ్ఎఫ్లు కూడా దొరుకుతాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, డైరెక్ట్గా ఫోన్ చేయండి. మధ్యలో ఎవరు ఉండవలసిన అవసరం లేదు. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని మిమ్మల్ని వచ్చి కలుసుకోవడం జరుగుతుందండి. ఎక్కడికైనా వెహికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ బళ్ళు మాయే ఉంటాయండి. డీజిల్ వరకు ఒక నాలుగు ఆవులు కొనుక్కుంటే డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది. మేమే మీ ఇంటి దాకా అప్పచెప్తాం. సరే.